నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu expert, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
జన ఆకర్షణ అనేది కొంచెం హార్డ్ గా ఉన్నప్పటికీ జన ఆకర్షణ, మరి బిజినెస్ చేసే వాళ్ళకి జన ఆకర్షణ అవసరం కదా కదా వాళ్ళకి కస్టమర్స్ కావాలి, రావాలి.
అవును.
చక్కటి ప్రోడక్ట్ ఉంది కానీ రావట్లేదండి, ఇప్పుడు సేల్స్ అవ్వట్లేదు అనే వాళ్ళు ఉంటూ ఉంటారు. ఆకర్షణ అనేది ఖచ్చితంగా ఇప్పుడు భార్యాభర్తల మధ్య అది ధర్మబద్ధమైనటువంటి ఆకర్షణ ఇద్దరికీ ఉండాలి ఆ ఆకర్షణ.
అవునండి. అవును.
అలా నేను ధర్మానికి సంబంధించి అడుగుతున్నాను, ధర్మబద్ధంగా ఉండేటటువంటి ఆకర్షణ గురించి అడుగుతున్నాను. దీనికోసం ఏం చేయొచ్చు జయప్రద గారు?
చాలా చక్కగా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే కావాల్సిన ప్రశ్న ఇది అందరికీను. జనాకర్షణ ఉండాలి అంటే అది మంచి పద్ధతిగా ధర్మంగా ఉండాలి. ధర్మంగా ఉండేవాడు భగవంతుడు తోడుంటాడు ఎప్పుడు కూడా. సో అధర్మాన్ని పాటించే వాళ్ళకి భగవంతుడు తోడుండదు. మనం ఏమి ఇచ్చినా మంత్రాలు పనిచేయవు. ఎందుకంటే అక్కడ మన కోరిక అక్కడ స్వచ్ఛంగా ఉందా లేదా అనేది భగవంతుడు చూస్తాడు. ఎప్పుడైతే స్వచ్ఛంగా లేదో ఆ కోరిక, అది నెరవేరదు. దానికి ఏ పరిహారం చేసినా పనికిరాదు. ఎందుకంటే స్వచ్ఛంగా అనేది లేదు. ఏదో ఒక న్యాయమైన పద్ధతిని కోరుకున్నారు. బిజినెస్ అవ్వట్లేదు, అది న్యాయమైన కోరిక. ఎందుకంటే అంత ఖర్చు పెట్టి అంత షాపులు పెట్టుకొని వాళ్ళు బిజినెస్ అవ్వకపోతే వాళ్ళు మరి ఏమవుతారు, బాధపడుతుంటారు. అయితే ఎందుకు జరగదు ఇలాగంటే వాళ్ళు పెట్టేటప్పుడు టైం చూసుకోవాలి. మంచి టైంలో పెట్టాలి. కొంతమంది చూడండి, ఏం ఉండకపోయినా జస్ట్ అలా మొదలు పెట్టగా జనాలు పడుతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అది వాళ్ళు పెట్టిన ముహూర్త బలం కానీ, వాళ్ళ జాతకంలో ఉండే గ్రహస్థితి బాగుండి, వాళ్ళకి స్థితిగతులు మంచిగా ఉండి దాని వాళ్ళకి బాగుంటుంది.
కరెక్ట్.
కొంత జాతకంలో బాగు బాగాలేనప్పుడు చూపించుకోకుండా జనరల్గా ఏంటంటే ఒక వ్యాపారం అంటే ఫస్ట్ మనుషులందరికీ ఏమొచ్చేది ఆలోచన అంటే ఎంత డబ్బు కావాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి అని దాని మీద ఆలోచిస్తుంటారు.
అంటే ఇది మనకి కలిసి వస్తుందా, మనం చేయగలమా, ఇవన్నీ కాదు.
ఇవన్నీ ఆలోచించరు. ముందు నాకు ఈ వ్యాపారంలో ఎక్స్పీరియన్స్ ఉంది, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నీ దగ్గర ఇంత డబ్బు ఉంది, కలిసి మనం పెడదాం.
రైట్.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళిద్దరు జాతకాలు బాగున్నాయా, అసలు కొత్తది ప్రారంభం చేయొచ్చా, మనం చేస్తే అది మనకి లాభంలోకి వెళ్తుందా అనేది ఫస్ట్ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ముందు వాళ్ళ జాతకం చూపించుకోవాలి. జాతకాలు తెలియవండి మాకు అన్ని సరే, పేర్లు ఉన్న బలాలు అయితే గ్రహస్థితి మనకి ఇప్పుడు గ్లోబల్గా ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ కాలం చూసుకున్నాం అనుకోండి, ఈ కాలంలో ఏమైనా వ్యాపారం మొదలు పెట్టారనుకోండి, స్టార్టింగ్ బాగా వెళ్ళి తర్వాత పడిపోతుంది కిందకి.
అరే రే, ఎందుకని?
ఎందుకంటే వేస్తున్న రాహు ఉన్నాడుగా.
రాహు ఉన్నాడు, కొంత మాయ
సో ఒక మాయ ప్రపంచంలో మనం తీసుకెళ్ళి బాగా వస్తాయని చెప్పి తీసుకెళ్ళి ఉన్న డబ్బంతా పెట్టించేసి మనం కావాలంటే అప్పుకొని చేపించి ఆ డమాలు చెప్పేస్తాడు.
ధమాలమంటుందా?
సో అంటే అంటే వాళ్ళ జాతకం బాగుందనుకోండి వాళ్ళు బయటపడతారు.
రాహు ఒకవేళ మంచి ప్లేస్ లో ఉంటే
ప్లేస్ లేకపోయినా వాళ్ళ జాతకం బాగాలేకపోయినా కింద పడిపోతారు. అది తర్వాత తొందరగా చేద్దాం చేద్దామని మోసానికి గురయ్యే అవకాశం కూడా ఉన్నాయి. ఇక్కడ మాయాకాలం నడుస్తుంది అంతా.
రైట్. మీరు గోచారం మీరు టాపిక్ తీసుకున్నారు కాబట్టి అడుగుతున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ వ్యయ స్థానంలో ఉన్నాడు రాహు, అక్కడి నుంచి మళ్ళీ కుంభంలోకి వస్తాడు కదా, ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్ లో మళ్ళీ వస్తాడు.
అవును, వస్తారు.
అప్పుడు మార్చుకోవచ్చు, అప్పుడు పెట్టుకోవచ్చు కొత్తవేమైనా.
ఎవరికైనా సరేనన్నా ఎప్పుడైనా సరే జాతకం చూపించుకోనప్పుడు వాళ్ళ పేర్లు, చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ లేవు కనుక వాళ్ళ పేర్లు వాళ్ళ బట్టి కుంభరాశి వాళ్ళకి ఏమవుతుంది, వాళ్ళ పేరు బలానికి చూపించుకోవాలి.
ఖచ్చితంగా అవి చూపి చూసుకోవాలి. వాళ్ళకి అసలు జాతకాలు లేవండి, డేట్ ఆఫ్ బర్త్ లేవు, జాతకాలు లేవంటే
అందుకే పేరు నామాక్షరం ఉందిగా, ఆ నామ అక్షరానికి కుంభరాశి ఏమవుతుంది ఆ నామాక్షరానికి అది దాన్ని బట్టి వాళ్ళు చూసుకోవాలి.
హ్మ్. దాన్ని బట్టే.
సో రాహు అంతే.
ఇన్ జనరల్ గా అయితే కుంభంలోకి వచ్చిన తర్వాత రాహు యోగించేటటువంటి పరిస్థితి ఉండదు. ఆయనకు సొంత ఇల్లు లాగానే అభివర్ణిస్తుంది కదా శాస్త్రం.
అవును, అది వర్ణిస్తుంది, బాగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే శని భగవాన్తో రాహు అనేది శనివత్ రాహు అని అంటాం కదా.
ఉమ్. అంటారు కదా.
శని భగవాన్ ఏ ఫలితాలు ఇస్తాడో రాహు ఆ ఫలితాలు ఇస్తాడు.
కరెక్ట్.
ఆయనకంటే కొంచెం ఎక్కువ మాయలో పడేసిస్తాడు. ఆయనేమో డిసిప్లిన్ లో పెట్టిస్తాడు, ఈయన మాయలో పెట్టిస్తాడు.
కష్టపెట్టేస్తారు. కరెక్ట్.
సో అయితే ఈ రెండు ఇద్దరు బాగుండాలి, శని బాగుండాలి మనకి, రాహు బాగుండాలి.
రైట్
ఈ వీళ్ళిద్దరు ఎవరు బాగాలేకపోయినా అది మళ్ళీ ఇబ్బంది అయిన ఫలితాలు కూడా మనకు మనం అనుభవించాలి డెఫినెట్ గా.
రైట్ రైట్. అయితే అవన్నీ చూసుకోవాలి.
సో అందుకే చూసుకోవాలి చూసుకోవాలి.
ఉమ్.
సో ఇది ఆకర్షణ కోసం చూసేది.
ఉమ్. ఉమ్.
సో ఇంట్లో ఆకర్షణ కావాలన్నా, మా షాప్లో కావాలన్నా ఆకర్షణ, ఈ మెయిన్ ఇవి మెయిన్ చూసుకోవాల్సింది.
ఉమ్. ఉమ్.
మరి ఏం నడుస్తుంది ఆ దానికి పరిహారం.
ఉమ్.
సో దానికి పరిహారం అంటే ఏం ఉండదు, వాళ్ళ జాతకంలో ఉండే పరిస్థితి పరిస్థితి బట్టి మనం పర్సనల్గా వాళ్ళకి ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు మీకు రాహు యోగించట్లేదు, రాహుకి ఏం చేయాలి? రాహు కాలంలో దీపాలు పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్.
చాలా సింపుల్, కష్ట కష్టమేం లేదు, పెద్ద ఖర్చు కూడా ఉండదు,
ఉమ్. అది ఆకర్షణకి అంటే మనం ఏదైతే అనుకుంటున్నామో అది జరిగేటటువంటి పరిస్థితి ఉంటుందండి.
ఉంటుంది.
ఉమ్.
ఎప్పుడు చేస్తామంటే సో రాహు రాహు మనకి బాగాలేదు అని అని మనకి అనిపించినప్పుడు, సో అంటే అసలు మనకి రాహు బాగుండలేదు తెలియడానికి ఎలా తెలుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
అవును అవును.
సో మనకి వ్యాపారం జరిగే ప్లేస్లో కానీ ఇంట్లో కానీ ఎక్కువ ఆవలింతలు వచ్చి పడుకోవాలనిపిస్తే వాళ్ళకి రాహు యోగించట్లేదు.
ఓ, ఆవలింతలకి సిగ్నిఫైస్ చేస్తాడు ఆయన.
ఆ అవును.
ఓ.
సో విపరీతంగా కూర్చున్న దగ్గర నుంచి ఆవలింత వస్తూనే ఉంటాయి వాళ్ళకి, అబ్బా హాయ్ హాయ్ అని. షాప్లో క్యాష్ కౌంటర్ దగ్గర కూర్చున్న దగ్గర నుంచి ఇంట్లో కూర్చున్నా బయట కూర్చున్నా ఆవలింతలు వస్తుంటే ఇలా చిటికలు వేసుకుంటుంటారు వాళ్ళు. అయినా సరే ఆవలింత ఆగవు.
ఉమ్.
అవును, మన పెద్దవాళ్ళు చెప్తారు చిటికలు వేస్తే ఆవలింతలు ఆగుతాయని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
సో ఆగకుండా ఉండడం. తర్వాత నిద్రపోతే లేవకపోవడం, ఎంత లేపినా లేవకపోవడం, లేచిన తర్వాత పడుకోకపోవడం, నిద్ర పట్టకపోవడం.
<laughs>
సో నిద్ర పట్టట్లేదు, లేచి రాత్రంతా లేచి ఉన్నారు, రాత్రంతా పని చేస్తూనే ఉన్నారు. ఏం చేస్తారంటే ఏమో నిద్ర పట్టట్లేదు, అందుకే ఆ టీవీ చూస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పేసి పొద్దున్న నిద్ర వస్తుంది.
ఎక్స్ట్రీమ్స్ అసలు రాహు.
సో ఆ సో ఇది ఆటోమేటిక్గా ఈ లక్షణాలు ఉన్నాయనుకోండి వాళ్ళకి రాహు యోగించట్లేదని అర్థం.
<laughs> ఉమ్. రైట్
అంటే వాళ్ళ జాతకం చూసుకోవట్లేదు, వాళ్ళకి ఈ లక్షణాలు మాకు ఉన్నాయంటే యోగించట్లేదు అండి. ఒక పని చేస్తా అని చెప్పి ఆశ పెట్టి చేస్తాం చేస్తాం అని ఆలస్యం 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 అవుతుంది, ఎంతకీ అవ్వట్లేదు ఆ పని, విసుగొచ్చేసి భగవంతుడా అని దేవుడు దండం పెట్టినా సరే అవ్వకపోవడానికి కారణం శని భగవాన్ యోగించట్లేదు.
రైట్.
సో అక్కడ వాళ్ళ పరిహారం శని భగవాన్ చేసుకోవాలి.
ఉమ్.
సో ఈ రాహుకి చేసుకునే పరిహారం ఏంటంటే మెయిన్ షాప్ షాపులు వాళ్ళకి మెయిన్ అంటే మాకు డబ్బులు రావట్లేదు, బిజినెస్ జరగట్లేదండి, వీళ్ళకి రాహుకాలాలు వీళ్ళు బాగా చేయాలి.
ఉమ్.
ఈ ఎప్పుడైతే ఈ ఆవలింతలు వస్తున్నాయి, బాధ ఇబ్బంది ఉందో వాళ్ళు మంగళవారం పూట మధ్యాహ్నం త్రీ టు ఫోర్ థర్టీ రాహుకాలంలో దుర్గమ్మవారి ఆలయంలో దీపాలు వెలిగించి రా ఓం ఓం రాహువే నమః అని చదువుకొని దుర్గే దుర్గే రక్షిణి నమః, దుర్గే రక్షిణి నమః, రక్షిణి నమః, రక్షిణి అంతే, రక్షిణి నమః, దుర్గే దుర్గే రక్షిణి నమః, ఓం రాహువే నమః
ఉమ్. దుర్గే దుర్గే రక్షిణ్యే నమః. ఉమ్. ఉమ్. రక్షిణీ నమః. ఉమ్. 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 ఉమ్.
ఎన్నిసార్లు చదువుకోవాలి? రెండే.
ఆ రాహుకాలం అయ్యేంత వరకు ఆ దీపాలు వెలుగుతూ ఆ దీపకాంతిలో చూస్తూ చదవాలి. ఎంతసేపు ఉంటుంది? ఒక గంట గంటన్నర ఉంటుంది అనుకుంటా. మూడు మూడు నుంచి ఫోర్ థర్టీ వరకు, one and half hour.
One and half hours,
So అంటే హాఫ్ అన్ అవర్ వీళ్ళు పెట్టడానికి, దీపాలు పెట్టి అలంకరణ చేసుకుని అవన్నీ పెట్టి ఆన్ చేసి దీపాలు వెలిగించడానికి సరిపోతుంది వీళ్ళకి.
వన్ అవర్ continuous
continue చదవాలి. సో దుర్గమ్మ వారి ఆలయంలో చేస్తాం కనుక జనరల్ గా దుర్గమ్మ వారి అష్టోత్తరాలు సహస్రనామాలు జరుగుతూ ఉంటుంది అక్కడ. లలిత సహస్రనామాలు కొన్ని దేవాలయాలు లలిత సహస్రనామాలు చదువుతుంటారు, కొన్ని దుర్గా సహస్రనామాలు చదువుతారు, కొంతమంది దుర్గా అష్టోత్తరాలు చదువుతుంటారు.
అవును.
సో ఏ దేవాలయం అవి వింటూ ఉంటాం, ఆ విన్న ఇది చదువుతుంటారు వీళ్ళు కంటిన్యూగా. ఈ చదవడం వల్ల వీళ్ళ వ్యాపారం అభివృద్ధిలోకి వస్తుంది. ప్రతి మంగళవారం, ప్రతి ఆదివారం వీళ్ళు చేయాల్సింది. అంటే ఆదివారం సాయంకాలం four thirty to six ఈ టైంలో రాహుకాలంలో పూజ వాళ్ళు చేసుకోవాలి.
right.
ఇది దేవాలయంలో, దుర్గాదేవి దేవాలయంలో చేయడం వల్ల బయట బయటపడే అవకాశం ఉంది.
ఎన్ని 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 వారాలు చేయాలి?
వ్యాపార అభివృద్ధి అవుతుంటుంది. అంటే రాహు ఎలా వీళ్ళకి ఆ ఇబ్బంది పెట్టకుండా వీళ్ళ ఆవనతలు రాకుండా ఉండగలుగుతారో అనేది వీళ్ళు చూసుకోవాలి కదా నాన్న. అందుకని ఏంటంటే పదకొండు వారాలు పెట్టుకోండి ఫస్ట్, చెయ్యండి. ఈ పదకొండు వారాల్లో రిజల్ట్ బాగుంది, ఇంకొక ఇంకొక వారం పెంచుకొని చేసుకునండి, ఇంకా బాగా రిజల్ట్ వస్తుంది, ఇంకొంచెం పెంచండి. అప్పుడు ఒక ఆదివారం చేయండి. మంగళవారం కుదరట్లేదండి, మధ్యాహ్నం షాప్లో ఉండాలి కదా అని అనుకుంటే ఆదివారం సాయంకాలం ఎలాగే షాపులు కట్టేస్తాం కదా, సాయంత్రం ఫోర్ థర్టీ టు సిక్స్ ఈ రాహు దీపాలు వెలిగించి ఆ స్వామివారికి ఆ రాహు ఏ నమః అని చదువుకుంటూ దుర్గా దుర్గా లక్ష్మి నమః చదువుకుని అక్కడ శివాలయంలో దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేయడమే. సో ఈ విధంగా చేయడం వల్ల వ్యాపార అభివృద్ధి అవుతుంది.
రైట్ రైట్
ఇది బాగా శని భగవాన్ యోగించట్లేదు ఖచ్చితంగా, వాళ్ళకి ఇబ్బంది ఉంది. హనుమాన్ చాలీసా వినడము చేయడము కంటిన్యూ, షాప్లో కంటిన్యూ హనుమాన్ చాలీసా ఒక సౌండ్ అలా మనకు మన చెవికి వినిపించే విధంగా, అంటే ఆ పెద్ద ఎక్కువ పెడితే అందరికీ వచ్చినప్పుడు మాట్లాడడానికి ఇబ్బంది అవుతుంది కదా. సో మన ఆ విన్నప్పుడు మన మన మైండ్ అక్కడ ఉండాలి,
రైట్
మన మనసు అక్కడ ఉండాలి, పనులను చేసుకోవచ్చు. మనసు మైండ్ అక్కడ వింటూ ఉండాలి ఆ రాగాన్ని, మిగతా వాళ్ళందరూ వినాక అవసరం లేదు. సో మనకి విన
రైట్ అండి, thank you so much అండి. నమస్తే.
నమస్తే, జై శ్రీమాత్రే నమః.